ఇక స్టార్ యాంకర్ కమ్ హీరో సుడిగాలి సుధీర్కి షోలో వార్నింగ్ ఇచ్చింది కాజల్ అగర్వాల్. ఇక ఆయన చేసిన తప్పేంటని పరిశీలించగా సుడిగాలి సుధీర్ ఆహాలో ఒక షో చేస్తున్నారు. ఇక సర్కార్ పేరుతో అయితే ఆయన గేమ్ షోకి యాంకర్గా వ్యవహరిస్తున్నారు. గతంలో సర్కార్ షోకి ప్రదీప్ మాచిరాజు యాంకర్గా ఉన్నాడు. మరి అతడి స్థానంలోకి సుడిగాలి సుధీర్ వచ్చాడు. ఇటీవల మొదలైన సర్కార్ సీజన్ 4 సక్సెస్ఫుల్గా సాగుతుంది. కాగా లేటెస్ట్ ఎపిసోడ్కి కాజల్ అగర్వాల్ గెస్ట్గా వచ్చింది. మరి నవీన్ చంద్ర సైతం పాల్గొన్నాడు. కాజల్ అగర్వాల్ ప్రధాన పాత్ర చేసే సత్యభామ మూవీ విడుదలకు సిద్ధమైంది. ఇక సత్యభామ చిత్ర ప్రమోషన్స్లో భాగంగా కాజల్ అగర్వాల్, నవీన్ చంద్ర, దర్శకుడు సుమన్ చిక్కాల సర్కార్ షోకి వచ్చారు. ఇక కాజల్ రావడంతో సుడిగాలి సుధీర్ ఆమెతో పులిహోర కలపడం అయితే స్టార్ట్ చేశాడు. మరి నేల మీద చూసిన చందమామ అని పరిచయం చేశాడు కూడాను. ఇక కాజల్ని చూడగానే సుధీర్ గాల్లో తేలిపోయాడు. కాజల్ చేతిని తాకి మనది 500 ఏళ్ల నాటి బంధం అంటూ మగధీర మూవీ థీమ్ని కాజల్కి గుర్తు చేశాడు. అయితే నువ్వు కాలకేయ అని కాజల్ చెప్పడంతో షాక్ అయ్యాడు. సుడిగాలి సుధీర్ కాజల్ మధ్య ఆసక్తికర సంభాషణ అయితే జరిగింది. సుడిగాలి సుధీర్ తన మ్యూజిక్తో కాజల్ని ఫిదా చేశాడు. తన కొడుకుని ముద్దాడుతున్న ఫోటోని టీ షర్ట్పై ప్రదర్శించి కాజల్ మనసు దోచుకున్నాడు. ఇక సత్యభామ మూవీలో అయితే మీ రోల్ ఏమిటని అడిగాడు. ఏసీపీ అని కాజల్ చెబుతుంది. ఇక సుధీర్కి నోరాగదుగా. మరి ఇంట్లో మీరు సత్యభామన చందమామన అని కూడా అడగ్గా కొడుకు నీల్ విషయంలో తాను చందమామను, భర్త గౌతమ్ విషయంలో మాత్రం సత్యభామను అని కాజల్ చక్కగా అయితే సమాధానం చెప్పింది. మరి షో చివర్లో మాత్రం కాజల్ సుధీర్ మీద ఫైర్ అయింది. ఇక డబ్బులు లెక్కించే టాస్క్ ఇవ్వగా ఆ గేమ్లో నిమగ్నమైన కాజల్ని సుధీర్ తన మాటలతో డిస్టర్బ్ చేస్తాడు. ఇక దాంతో నువ్వు నన్ను డైవర్ట్ చేస్తున్నావని కాజల్ ఒకంత ఫైర్ అయింది. అయితే అది సీరియస్ గొడవ అయితే కాదులేండి, గేమ్ గెలవాలనే కసిలో సుధీర్ని అలా చిన్న వార్నింగ్ ఇచ్చింది అన్నమాట. ఇక మొత్తానికి సుధీర్ యాంకర్ చేస్తున్న సర్కారీ షో 4th episode చందమామతో అయితే రసవత్తరంగా సాగింది.